హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక కొత్త విషయం కాదు కానీ చాలామందికి పేపర్లు చదివినప్పుడు ఆ మాట యొక్క అర్థం స్ఫురించదు. అది ఏమిటా అని తెలుసుకోవాలనిపిస్తుంది, కానీ మానేస్తుంటారు చాలామంది. చాలా ఇంపార్టెంట్ అది. ఏమిటంటే సెమిటిక్, నాన్ సెమిటిక్ అనే మాటలు అవి తరచుగా వింటుంటాం మనం. సెమిటిక్ లేదా నాన్ సెమిటిక్ భాషల గురించి పేపర్లో చదువుతుంటాం. అలాగే సెమిటిక్ లేదా నాన్ సెమిటిక్ మతాలు, ఆ మాట కూడా వింటుంటాం మనం. కానీ చాలామందికి ఈ విషయంలో కొన్ని సందేహాలు ఉంటాయి. ఏవి సెమిటిక్ భాషలు, లేకపోతే ఏవి సెమిటిక్ మతాలు అని చెప్పి. మిడిల్ ఈస్ట్ దేశాల్లోనూ, నార్త్ ఆఫ్రికాలో ఉన్న దేశాల్లోనూ, హార్న్ ఆఫ్ ఆఫ్రికా ఈ దేశాల్లోనూ మొత్తం మీద 330 మిలియన్ల ప్రజలు సెమిటిక్ భాషలు మాట్లాడుతుంటారు. అసలు ఈ సెమిటిక్ భాషలు ఏమిటి, ఏమేమి ఉన్నాయి ప్రధానమైనటువంటి, అవి కూడా మీకు తెలిసినయే. కానీ సెమిటిక్ భాషలు అనే సంగతి చాలామంది తెలియకపోవచ్చు. ముఖ్యమైన భాషలు ఏమిటంటే వీటిల్లో అరబిక్, హిబ్రూ, అరామిక్ ఈ భాషలు చాలా ముఖ్యమైనటువంటి semitic languages. దీంట్లో అరబిక్ భాష అనేది చాలా విస్తారంగా మాట్లాడబడుతుంది, చాలా దేశాల్లో మాట్లాడతారు ఈ అరబిక్ భాష అనేది. అసలు సెమిటిక్ అనే పదం ఎలా వచ్చింది అంటే షేమ్ అనేటువంటి ఒక మాట నుంచి వచ్చింది. ఆ షేమ్ అనేటువంటి పేరు ఎవరిదంటే బైబిల్లో చెప్పబడింది నోవా అని చెప్పి, ఆ నోవా యొక్క కొడుకు అనమాట ఈయన, ఆయన పేరు మీద వచ్చింది. షేమ్ నుంచి సెమిటిక్ అట్లా వచ్చిందనమాట ఆ పేరు మీద. తర్వాత ఇక సెమిటిక్ మతాలు. ఇక సెమిటిక్ మతాల గురించి చెప్పాలంటే ఏమేమి వస్తాయంటే దాని కింద జూడాయిజం, క్రిస్టియానిటీ, ఇస్లాం, ఈ మతాల్ని సెమిటిక్ మతాలుగా వ్యవహరిస్తారు. అంటే పశ్చిమాసియాలో జన్మించినటువంటి మతాలుగా చెప్పవచ్చు. బ్రీఫ్గా చెప్పాలంటే Iraq, Israel, Lebanon, Egypt, Ethiopia, Algeria ఇలాంటి దేశాలు ఉన్నాయి. సెమిటిక్ దేశాలుగా చెప్తారు వాటిని అనమాట. ఇంకో విషయం ఏంటంటే ఈ మూడు మతాల్ని అబ్రహామిక్ మతాలుగా కూడా పిలుస్తారు. ఎందుకని అలా పిలుస్తారు అంటే దానికి కారణం ఈ మూడు మతాలు అన్నమాట. అబ్రహాం అనేటువంటి ఆయన గౌరవనీయుడు, మొట్టమొదటి ప్రవక్తగా భావిస్తారు ఆయన్ని. ఈ మూడు మతాల్లో కూడా అబ్రహాం అనే ఆయన్ని మొదటి ప్రవక్తగా భావిస్తారనమాట. అందుకనే ఈ మూడు మతాల్ని అబ్రహామిక్ రిలీజియన్స్ అని చెప్పేసి వ్యవహరిస్తుంటారు. ఈ మూడు మతాల్లో ఉన్న ఒక కామన్ పాయింట్ ఏంటంటే ఏకేశ్వరోపాసన, ఒక గాడ్ని పూజించటం. అది దాని యొక్క బ్రీఫ్గా చెప్పాలంటే దాని యొక్క సారం అని చెప్పేసి చెప్పచ్చు. సరే, ముస్లిమ్స్ తర్వాత క్రిస్టియన్ మన చుట్టుపక్కల ఉంటారు కాబట్టి మనకు తెలుసు వాళ్ళ పూజా విధానం అదంతా. మరి యూదులు ఉన్నారు. యూదుల యొక్క మరి దేవుడు ఎవరు అంటే వాళ్ళు యెహోవా లేదా ఎలోహిం అని కూడా పిలుస్తారు, హాషం, మూడు పేర్లు ఒక్కళ్ళే. అతను ఈ యూనివర్స్ని, ఈ సర్వ సృష్టిని సృష్టించింది ఆయనే అని చెప్పేసి వాళ్ళు భావిస్తారు. ఆయనకి ఫిజికల్గా ఒక రూపం లేదు అని చెప్పేసి కూడా భావిస్తారు అన్నమాట యూదులు. యూదుల యొక్క పూజాస్థలం సినగోగ్, అది చాలామందికి తెలిసిందే. ఇది ఈరోజు నేను చెప్పదలుచుకున్నది సెమెటిక్ మతాల గురించి, సెమెటిక్ భాషల గురించి అనమాట. We use to see the terms in general, but most of the people do not understand what the Semitic means. That's why I have given this brief info. I hope you liked it. If you like it, send this video to your friends and acquaintances, for which I will be very grateful to you. Thank you very much. Have a nice day.